హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి కాంగ్రెస్ పార్టీతో పాటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై అరచిత వ్యాఖ్యలు చేయడం పట్ల బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు మొలుగూరి సదయ్య తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. జమ్మికుంటలో బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు మొగులుగిరి సదయ్య మాట్లాడుతూ హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి నియోజకవర్గ అభివృద్ధిని పూర్తిగా విస్మరించి ఒక కుటుంబానికి బానిసలా పనిచేస్తూ తన రాజకీయ పబ్బం గడుపుకుంటున్నారని ఆరోపించారు. కాంగ్రెస్ ప్రభుత్వం తనపై 30 కేసులు పెట్టిందని ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి మాట్లాడుతున్నారని, తాను గతంలో కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు ఇల్లంతకుంట పోలీస్ స్టేషన్ను పేల్చి వేస్తామని చెప్పడంతో పాటు అనేక మార్లు మాట్లాడడం పట్ల అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం విషయాన్ని మర్చిపోయారని గుర్తు చేశారు. హుజురాబాద్ శాసనసభ్యులుగా ఎన్నికైన తర్వాత నియోజకవర్గ అభివృద్ధి కోసం తాను చేసిన పని ఏంటో నిరూపించుకోవాలని, అంతేకాని వ్యక్తిగతమైన ఆరోపణలు చేస్తూ ఉండటం సరైన పద్ధతి కాదన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రిపై అనుచిత వ్యాఖ్యలు చేస్తూ పత్రికలకు అందని విధంగా భాష మాట్లాడుతూ వ్యవహరిస్తున్నారని, తాము కూడా అలాంటి భాషను ఉపయోగించవచ్చు, కానీ కాంగ్రెస్ పార్టీ సభ్యత సంస్కారంతో కూడినది కాబట్టి, కార్యకర్తలతో కూడుకున్నది కాబట్టి అని వెల్లడించారు. ఇకనైనా అవాకులు చివాకులు మానుకొని హుజురాబాద్ నియోజకవర్గ అభివృద్ధి కోసం ముఖ్యమంత్రితో కానీ ఆర్థిక మంత్రితో కానీ చర్చించి అభివృద్ధి చేసేందుకు కృషి చేయాలని వెల్లడించారు.
మన హుజురాబాద్ నియోజకవర్గ శాసనసభ్యులు పాడి కౌశిక్ రెడ్డి గారు ఈరోజు హుజురాబాద్లో మాట్లాడుతూ, మరి తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత అతని పైన 30 కేసులు పెట్టింది ఈ కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం అని అవాకులు చెవాకులు మాట్లాడుతూ ఉన్నారు. మరి గతంలో కౌశిక్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో ఉండగా ఇల్లంతకుంట పోలీస్ స్టేషన్ పేలుస్తాము, మరి ఇంకా ఇతర వాటి మీద ఎలక్షన్లో కూడా ఆ రోజు టీఆర్ఎస్ ప్రభుత్వం కౌశిక్ రెడ్డి పైన కేసులు పెట్టడం జరిగింది. మరి వీరు కాంగ్రెస్ పార్టీని విడిచి టీఆర్ఎస్ పార్టీలో వెళ్ళాక మరి శాసన సభ్యులుగా పోటీ చేస్తున్న సమయంలో నుండి ఇప్పటి వరకు 30 కేసులు పెట్టి నన్ను ఇబ్బంది చేస్తూ ఉంది తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అని మాట్లాడుతున్నారు. ఒక శాసన సభ్యులు, చదువుకున్న వ్యక్తి శాసనసభకు ఎన్నికైనాక మరి ప్రజలతోని కానీ అధికారులతోని కానీ ప్రభుత్వానికి కానీ వారధిగా మాట్లాడుతూ హుజురాబాద్ నియోజకవర్గానికి సంబంధించి ప్రజల సంక్షేమం కొరకు, నిధుల కొరకు పోరాడవలసిన మరి పాడి కౌశిక్ రెడ్డి గారు ఈరోజు పార్టీ కోసము, వ్యక్తుల కోసం కొమ్ము కాస్తూ అసత్య ఆరోపణలు చేస్తూ మరి ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులను అన్పార్లమెంటరీ లాంగ్వేజ్గా మాట్లాడుతూ చేయడం జరుగుతుంది. ఆ ఏ కేసులు అయితే అతని మీద అయినాయో అతడు ఆయన చేసిన చట్టం పైన కానీ, మరి రాజ్యాంగం పైన కానీ, మరి అధికారుల పైన కానీ నమ్మకం లేక ఆయన యొక్క అసత్య ప్రవర్తన వల్లనే కేసులనే తప్పితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడూ ఆయన మీద తప్పుడు కేసులు పెట్టలేదు. తప్పుడు మాటలు మాట్లాడే వ్యక్తుల మాటలు నమ్మద్దు. కాంగ్రెస్ పార్టీ ఏదైతే మాట ఇచ్చిందో ఆ మాటకు కట్టుబడి పనిచేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.